మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
తబ్లిగీ జమాత్ సభకు 2.45 కోట్ల విడుదలను వివాదంగా మారింది. ఇప్పుడు జనవరి 6, 7, 8 తేదీల్లో వికారాబాద్ లో తబ్లిగీ సభ నిర్వహించారు. అయితే నిర్వహించబోతున్నారు. అయితే నిధుల విడుదలపై హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. తబ్లిగీ సంస్థ మత మార్పులకు పాల్పడుతుందని వీరు ఆరోపిస్తున్నారు. సమావేశాన్ని రద్దు చేయాలని బండి సంజయ్ డిమాండ్ చేస్తున్నారు. సమావేశం రద్దు చేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. నిధులు మంజూరు చేసిన సూత్రధారులు ఎవరో తేల్చాల్సి ఉంది. అయితే తబ్లిగీ జమాత్ సంస్థపై చర్యలు తీసుకోకుండా నిధులు మంజూరు చేయడం సరికాదన్నారు బండి సంజయ్. తెలంగాణలో తబ్లిగీ జమాతే ముస్లిం సదస్సుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయడంపై వివాదం కొనసాగుతోంది. జనవరి 6, 7, 8 తేదీల్లో వికారాబాద్ జిల్లా పరిగి సమీపంలోని సమరత్ నగర్లో తబ్లిగీ సదస్సు నిర్వహించనుంది. అయితే ఈ సభ కోసం 2,45,93,847 రూపాయలు మంజూరు చేసింది ప్రభుత్వం. తబ్లిగీ జమాత్ నిర్వహిస్తున్న ఈ సుబాయి దీన్ని ఇస్తేమాజ్కు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు 3 నుంచి 5 లక్షల మంది ముస్లింలు హాజరయ్యే అవకాశం ఉంది. పరిగిలో జరిగే తబ్లిగీ సదస్సుపై వివాదం రేగుతోంది. మత మార్పిడులకు పాల్పడే సంస్థకు ప్రభుత్వం నిధులు విడుదల చేయడంపై హిందూ సంఘాలు, బీజేపీ నేతలు మండిపడుతున్నారు. సమావేశాన్ని వెంటనే రద్దు చేయాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ డిమాండ్ చేశారు. సమావేశం రద్దు చేయకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. నిధులు మంజూరు చేసిన సూత్రధారులు ఎవరో తేల్చాల్సి ఉందని ట్వీట్లో కోరారాయన.